హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా పిల్లలకు కూడా హాలిడేస్ కావడంతో ఇవాళ ఇంటి దగ్గరే ఉన్నారండి. నిన్న ఈవినింగే మా పాప స్కూల్ నుంచి వచ్చేటప్పటికే చెప్తూ వస్తుందనమాట, మమ్మీ రేపైతే మాకు హాలిడే అని అయితే చెప్తుంది. దేనికి నాన్న అంటే బంద్ అని చెప్పారు మా మిస్ అని అయితే హ్యాపీగా ఒకటికి రెండు సార్లు అయితే చెప్తుందనమాట. ఎంత హ్యాపీనా తనకి స్కూల్ హాలిడే ఇచ్చారనేసి. ఇంకా స్కూల్కి హాలిడేనే కదా అనేసి ఇవాళ అయితే ఒక వన్ అవర్ లేట్గా అయితే లేసామండి. స్కూల్ ఉన్నప్పుడైతే ఎటు తప్పదనమాట, అర్లీగా లేవాలి. పిల్లల్ని అయితే స్నానాలు చేయించి వాళ్ళకి టిఫిన్ పెట్టేసుకొని స్నాక్స్ అవి ఇవి నైన్ లోపలే స్కూల్లో అయితే వదిలేసి రావాలన్నమాట. నైన్ దాటితే ఏమంటే గేట్లు అయితే క్లోజ్ చేసేస్తారండి. అందుకని నైన్ కల్లా మనకి ఇంట్లో ఏ పని ఉన్నా తర్వాత చూసుకునేటట్టుగా ముందైతే వాళ్ళు పని చేసేసి వాళ్ళనైతే స్కూల్లో అయితే వదిలేసి వస్తామన్నమాట నైన్ లోపలే. ఇంకా అందుకనేసి వాళ్ళ స్కూల్ లేదు కదా అనేసి నిదానంగా అయితే పని చేసుకుంటున్నామండి వన్ బై వన్. ముందు ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బయట కూడా చిమ్మేసేసుకొని అంతా కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా పాప అయితే ఇవాళ అయితే ఇంకా నైన్ దాకా నైన్ థర్టీ దాకా కూడా లేవదనమాట. బాబు అయితే అర్లీగానే లేస్తాడండి, త్వరగానే నాతో పాటు లేస్తాడు. ఒక్కోసారి వర్క్ ఉంటే హోంవర్క్ కానీ ఇచ్చారంటే నాకంటే ముందే లేసేస్తాడనమాట. ఇంకా బయటంతా ముగ్గులు పెట్టేసి నిన్న ఈవినింగ్ అయితే బట్టలు అయితే మిషన్లో వేసినానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత యూనిఫామ్స్, సాక్స్లు అవన్నీ కూడాను ఇంకా అవన్నీ ఆరిపోయాయి. ఎక్కడ ఎక్కడ మడత పెట్టేసి పెట్టేద్దామనేసి మొత్తం మడతలు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని బెడ్షీట్స్ కూడా వేసానండి. దివానా బెడ్షీట్స్, బెడ్రూమ్లో బెడ్షీట్స్ కూడా అన్నీ వేసాను అనమాట. ఇంకా దివానా బెడ్షీట్స్ అయితే వీక్లీ ట్వైస్ అయితే కంపల్సరీ అయితే ఉతుక్కోవాలండి. పిల్లలు అయితే ఆడుకొని వచ్చేసి ఇట్టే దాని మీద అయితే తొక్కేస్తారనమాట. అట్లాగే ఇంకా ఆ డస్ట్ అంతా దాని మీదే ఉండిపోతుంది. మాపైతే బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా స్నాక్స్ తినడము, ఫుడ్ ఐటమ్స్ అన్నీ దాని మీద తింటూ ఉంటారు కాబట్టి త్వరగా మాస్తుంది. ఇంకా అక్కడికి డార్క్ కలర్స్ యూజ్ చేస్తానన్నమాట బెడ్షీట్స్ అయితే. చిన్నపిల్లలు ఉన్నప్పుడు లైట్ కలర్స్ అయితే అస్సలు పనికిరావండి. మాపు అయితే ఇట్టే కనిపిస్తుంది అనమాట. ఇంకా మా పాప అయితే అప్పటికి లేవలేదండి. బాబు అయితే లేచి వర్క్ ఏముందా అనేసి బుక్స్ అయితే చెక్ చేసుకుంటున్నాడు అనమాట. బాబు అయితే హోంవర్క్ ఏమేమి ఇచ్చారా సబ్జెక్ట్స్ అని చూసుకుంటున్నాడండి. ఇంకా అప్పటికి మా బాబు హోంవర్క్ చేసుకునేపాటికి అప్పుడు లేసి వస్తుంది అనమాట మా పాప. లేసేసి మా బాబు హోంవర్క్ చేసుకుంటుంటే పాప డ్రాయింగ్ వర్క్ అయితే చేసుకుంటుందండి. వాళ్ళు మిస్ చెప్పారంట, ప్రాపర్గా ఎవరు డ్రాయింగ్ వేస్తారో వాళ్ళకైతే ప్రైజ్ ఇస్తానని అయితే చెప్పారంట. అందుకనేసే నేనే ముందు రావాలి మమ్మీ, ఫస్ట్ రావాలి అనేసి నీట్గా అయితే వేస్తుందండి పాప. పాపకి అసలు డ్రాయింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. క్రయాన్స్ వాళ్ళ డాడీ చేత మొన్న టూ ప్యాకెట్స్ అయితే తెప్పించుకుంది. నార్మల్గా డ్రాయింగ్ ఎగ్జామ్ అప్పుడు కానివ్వండి, నార్మల్గా ఖాళీగా ఉన్నప్పుడు ఫ్రీ టైంలో కూడా డ్రాయింగ్కి అయితే టైం అయితే చాలా స్పెండ్ చేస్తుందండి తనైతే. అంత ఇంట్రెస్ట్ అనమాట. ఫస్ట్ నుంచి అయినా కానీ వాళ్ళ క్లాస్లో ఎప్పుడు డ్రాయింగ్ ఎగ్జామ్ పెట్టినా కానివ్వండి, టెస్ట్లో అయితే తనే ఫస్ట్ వస్తుందండి. అంత బాగా వేస్తుంది. వాళ్ళ మిస్ కూడా చెప్పారనమాట, పాప అయితే చాలా బాగా వేస్తుందమ్మా, ప్రాపర్గా వేస్తుంది వాళ్ళ క్లాస్లో ఎప్పుడు పెట్టినా కానీ అనేసి వాళ్ళ మ్యామ్ కూడా ఒకసారి అయితే చెప్పారండి నాతో.
ఇంకా టిఫిన్ చేసే ముందుగా కొన్ని అయితే అంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఈ అంట్లు ఇవంతా ఈ పని అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఒకటేసారి టిఫిన్కి అయితే చేయడానికి వెళ్ళిపోదాం అనేసి అంట్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు టిఫిన్లోకి అయితే బోండా అయితే చేయమన్నారండి. దోశ పోస్తానా అంటే వద్దు మమ్మీ బోండా చేయని అయితే అన్నారండి పిల్లలైతే. ఇంకా ఫైనల్గా అయితే అంట్లు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. అంట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసి ముందు చట్నీ పట్టేసుకుందాం, పల్లీ చట్నీ అనేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పల్లీలకి ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసేసుకొని చట్నీ పట్టేసుకుందాం అనేసి. ఈ ఎండుమిర్చి మొన్న డీమార్ట్లో తెచ్చామండి లాస్ట్ మంత్లో. చూసేదానికి ఎర్రగా ఉన్నాయి, అస్సలు కారమే లేవన్నమాట, చప్పగా ఉంటున్నాయి. అందుకే నాలుగైదు ఎండుమిర్చి దాకా యూజ్ చేస్తున్నాను. మా పాప అయితే అసలు కొంచెం కారం తగిలితే చాలు ఇంకా అస్సలు తినను కూడా తినదండి. తన కోసం అనేది చప్పగా చేస్తాను అనమాట చట్నీ. ఇంకా నాలుగైదు ఎండుమిర్చి అయినా మనం పచ్చి కొబ్బరి అవన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి అవి వేయకపోతే ఇంకా చట్నీ చప్పగా ఉంటుందనేసి పల్లీలు ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసేసుకొని పచ్చి కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెము ఒక రెమ్మంత చింతపండు అండి. చట్నీ చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందామండి. ఇడ్లీలోకి, దోశలోకి, బోండాలోకి దేంట్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుందన్నమాట అసలు. ఈ చట్నీ వీడియో వచ్చేసి మన ఛానల్లోనే షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. చట్నీని పోపు వేసేసుకొని చట్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక మొత్తం అంతా కలిపేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకొని ఇప్పుడైతే బోండా అయితే బోండాలకైతే డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే బోండాలు అయితే వేసేసుకోవడమేనండి, చిట్టి చిట్టి పునుగులు. దోశ బ్యాటర్ అయితే నేను ఎప్పుడైతే స్టాక్ ఉంటుందండి మాకైతే ఫ్రిడ్జ్లో అయితే, బయట గ్రైండర్కి అయితే వేయిస్తానన్నమాట. నాలుగు గ్లాసులు అట్లాగే వేయిస్తే మాకు వీక్లీలో ఫోర్ డేస్ ఈజీగా వస్తుంది. దోశకి ఇదే బ్యాటర్ యూజ్ చేస్తాం, బోండాకి ఇడ్లీకి కూడా ఇదే బ్యాటర్ యూజ్ చేస్తాను అనమాట. ఇడ్లీకి ఈ బ్యాటర్ యూజ్ చేసినప్పుడు వేడివేడిగా తినేస్తే బాగుంటాయండి, చల్లగా అయితే కొంచెం గట్టిగా అవుతాయి అనమాట. మనకి ఇడ్లీ రవ్వ ఇడ్లీ ఇడ్లీలు ఉన్నంత సాఫ్ట్గా ఉండవు అనమాట. చల్లగా అయిన తర్వాత వేడి మీద అయితే బాగుంటాయండి. ఇంకా ఫైనల్గా అయితే బోండాలు అయితే రెడీ అయిపోయాయి, చిట్టి చిట్టి పునుగులు. పిల్లలైతే కలర్ఫుల్గా ఈజీగా తినేస్తారండి, ఇష్టంగా తింటారనమాట. ఇట్లా చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసిస్తే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా పిల్లలు ఎప్పుడైనా కావాలంటే దోశ పిండి అయితే రెడీగా ఉంటుంది కాబట్టి వేసి ఇచ్చేస్తానండి వాళ్ళకైతే పునుగుల్లాగా. ఇంక అక్కడికే మా పిల్లలైతే అడుగుతున్నారనమాట, మమ్మీ టిఫిన్ అయిందా టిఫిన్ అయిందా అనేసి. మీరు బ్రష్ చేసేసి ఫ్రెష్ అవ్వన్నాను, నేను అప్పటికి టిఫిన్ రెడీ అయిపోతానని అయితే చెప్తున్నానండి. అక్కడికి ఎయిట్ థర్టీ అయిపోయిందనమాట టైం అప్పటికే. ఇంకా ఫైనల్గా అయితే ఒక వాయి అయితే తీసేసాను, ఇంకొక వాయిగా వేసేస్తున్నాను అనమాట చిట్టి చిట్టి పునుగులు. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయాయండి బోండా అయితే.
ఇంకా పిల్లలకు కూడా పెట్టేసేద్దాము, కంప్లీట్ అయిపోయాయి కదా అనేసి ఇంక తీసేసాయి పిల్లలకైతే పెట్టేశాను అనమాట. మా పాప చూసారా, స్పూన్తో అయితే కట్ చేసుకొని ఫోర్కు పెట్టేసుకొని చట్నీలో డిప్ డిప్ చేసుకొని తింటుందన్నమాట. తినేది తక్కువ, యాక్షన్ ఎక్కువ చేస్తుంది తనైతే. అసలు ఎట్లా ఉంది నాన్న అంటే బాగుందంట. చట్నీ కారం ఉంటే అస్సలు టచ్ చేయదండి తను, కారం లేదు కాబట్టి బాగుందని అయితే చెప్తుందనమాట. తన కోసమయ్యే చప్పగా చేసుకుంటాం మేము కూడా చట్నీ. ఇట్లాగుంటేనే తినడము ఇష్టంగా తింటుంది, లేకపోతే అసలు పక్కన పెట్టేస్తుంది అనమాట. ఇంకా కార్టూన్స్ పెట్టుకొని ఒక పక్క తింటూ ఉన్నారండి. చించాన్ పెట్టారనమాట కార్టూన్స్. స్కూల్కి వెళ్ళే లోపల కూడా కంపల్సరీ అవి పెట్టుకొని స్నానం చేసి వచ్చిన తర్వాత కూడా వాటి సాయి చూస్తూ వెళ్తారనమాట. అంత ఫేవరెట్ వాళ్ళకి చించాను. ఇంకా ఇవాళ అటు హాలిడేస్ కదా, పాప అయితే త్వరగా అన్నం అడుగుతుంది అనేసి ఇంకా మార్నింగే బియ్యం అన్నీ నానబెట్టేస్తున్నాను. ఇంక అప్పటికే నైన్ నైన్ థర్టీ అయిందండి టైం అయితే. ఇంకా బియ్యం నీట్గా వాష్ చేసేసుకొని కడిగేసి కరెక్ట్ ఎసురు అయితే పోస్తున్నాను. వంచడానికైతే రాదండి, అందుకనేసి కరెక్ట్ ఎసురు అయితే పోస్తున్నాను అనమాట. గ్లాస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసేసుకోవడం, ఎసరు కొలత ఎసరు అండి. ఇంకా ఫస్ట్ నుంచి కూడా ఇట్టే అలవాటు అయిపోయింది. ఇదే మెథడ్లో అయితే నేను చేస్తుంటానమాట. ఇంక ఎసురు పోసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానిన తర్వాత పెట్టేసుకుంటే రైస్ కూడా బాగా పొడి పొడిగా వస్తుంది. మనకి గ్యాస్ మీద పెట్టిన తర్వాత త్వరగా కూడా అవుతుందండి, టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఇంకా పప్పు చేయమన్నారనేసి కందిపప్పుని నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకొని ఫ్రెష్ అయ్యి పూజ అయ్యి కంప్లీట్ అయిపోయిన తర్వాత వంట చేసేసుకోవచ్చు అనేసి వీటిని అయితే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ మనకి త్వరగా కూడా అవుతుంది, టైం అనేది సేవ్ అవుతుంది అనేసి. అయిపోయాయండి ఫైనల్గా అయితే రెండు నానబెట్టేసి పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇంకా పిల్లలు టిఫిన్ చేసేసిన తర్వాత కొన్ని అంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా దోశ బ్యాటర్ కలిపిన గిన్నెలు, దోశ పిండి ఉన్న డబ్బాలు అవన్నీ ఉన్నాయండి. ఇంకా దోశ పిండి కొంచెం ఉంటే దోశ పోసుకున్నాను అనమాట నేను రెండు దోశలుగా. ఇంకా పెనుము అవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా బాబు తినేసి ఇంకా అక్కడికే వెళ్ళిపోయాడనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అప్పుడే తినేటప్పుడే వచ్చారండి, క్రికెట్ ఆడేదానికోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట బాబు తినేటప్పుడే. ఇంక వాడు తినేసి వెళ్ళిపోయాడండి బయటకైతే ఆడుకోవడానికి. ఇంకా మా పాప అయితే తింటూ ఉందనమాట, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. టీవీ చూస్తూ ఒక హాఫ్ అన్ అవర్గా ఒక వన్ అవర్ పాటు అయితే తింటుందనమాట నిదానంగా కొంచెం కొంచెంగా. ఇంకా ఫైనల్గా ఇవాళ అయితే ఎండ అయితే మామూలుగా లేదండి. మే ఎండింగ్లో జూన్ స్టార్టింగ్లో అయితే వర్షాలు పడుతున్నాయి, బాగా చల్లగా క్లైమాక్ట్ కానివ్వండి, వర్షాలు అయితే తరచుగా పడుతున్నాయి అన్నమాట అప్పుడు. ఇప్పుడైతే అసలుకి వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఎండలు బాగా కాస్తున్నాయండి. మే నెలలో స్టార్టింగ్లో ఎట్లాగ ఎండలు కాసాయో ఇప్పుడు సేమ్ అట్లాగే ఎండలు అయితే కాస్తున్నాయి అన్నమాట.
ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయాయండి అంట్లన్నీ మళ్ళీ తోమడం కూడా. ఇంకా అదే డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలోనే నేను బియ్యం అని నా నానబెట్టేసుకొని దోసపిండికి అయితే ఆడించుకుంటానమాట. ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ దాకా వస్తుందన్నమాట దోసపిండి. ఆ డబ్బాలో ఆడిచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. వన్ వీక్ దాకా వస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే మా పాప డ్రాయింగ్ వేయడం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత ప్రాపర్గా వేసిందో. కలరు కొంచెం అంతా కూడా బయటికి రాకుండా వేసేస్తుందండి, కరెక్ట్గా వేసేస్తుంది. చాలా బాగా వేసింది పాప అయితే. చూసారు కదా, సూపర్గా వేసిందండి అసలు పాప. కలర్స్ దేనికి ఏ మ్యాచ్ అవుతాయి అన్నీ చూజ్ చేసుకొని తనే ఓన్గా వేసేస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా నేను ఫ్రెష్ అయ్యేసి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది నాది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వంటకైతే వచ్చేసాను, స్టార్ట్ చేసేద్దామని టిఫిన్ చేసేసి ఒక పక్క రైస్కి ఒక పక్క పప్పుకైతే పెట్టేశాను. ఆ పక్క రైస్ పెట్టేసి ఇటు సైడ్కి అయితే పప్పుకైతే పెట్టేశాను. ఇంకా మా బాబు అయితే రెండు మూడు రోజులుగా అయితే క్యారెట్ హల్వా అయితే కావాలని అయితే అడుగుతున్నాడండి. ఇంకా ఫైనల్గా అయితే ఇవాళ చేసేద్దాం, ఇంటి దగ్గర ఉన్నారు కదా అనేసి హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ చాపర్ వచ్చేసి మీషోలో అయితే తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ ఏమో పడిందండి, చాలా రోజులు అవుతుంది. ఈ విధంగా అయితే మొత్తం అంతా చాప్ చేసుకునేసరికి నాకైతే ట్వంటీ మినిట్స్ దాకా పట్టింది టైము. అయితే చాలా ఈజీ అవుతుందన్నమాట ఈ చాపర్ తెచ్చుకున్నాక. నాకైతే ఆలు చిప్స్ చేసుకునేదానికి, కొబ్బరికి కానివ్వండి, ఇలా క్యారెట్కి అన్నీ చాప్ చేసుకునేదానికి సూపర్గా వర్కౌట్ అవుతుందన్నమాట. అసలు చూసారు కదా ఎంత సన్నగా ఎంత బాగా వచ్చిందో. ఇరవై నిమిషాల టైం అయితే పట్టిందండి నాకైతే కరెక్ట్గా. మొత్తం అంతా చాప్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు పప్పు కాబట్టి పప్పులోకి అయితే మంచి కోసం అప్పడాలు అయితే వేయిస్తున్నానండి. పాప అయితే అడగదు కానివ్వండి, బాబు అయితే కంపల్సరీ అడుగుతాడనమాట. ఇంకా పప్పు చేస్తే మంచి కోసం అప్పడాలు కానివ్వండి, ఏమన్నా ఫ్రై ఐటము లేకుంటే ఆమ్లెట్ అయినా వేయాలి బాబుకి. ఇంక ఇవాళ అయితే అప్పడాలు అయితే వేయిస్తున్నానండి. ఇంకొక సైడ్ అయితే పాలు అయితే కాస్తున్నాను అనమాట, హల్వాలోకి వేద్దామనేసి పాలు. ఇంకా ఉప్పు మిరపకాయలు అవి పప్పులో వేస్తాను ఎటు, ఇంకా నేను తింటాను కాబట్టి పాప అయితే తిందు, బాబు కోసం అయితే ఓన్లీ బాబుకి అప్పడాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే పప్పు అయితే ఉడికిపోయిందండి. మెదిపేసుకొని చింతపండు గుజ్జంతా పోసేసుకొని కలిపేసుకొని ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవడమే. పోపులో అయితే ఉప్పు మిరపకాయలు వేస్తానండి, చాలా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం అండి. ఫైనల్గా అయితే పోపు వేసేసుకున్నాము. చూసారు కదా, ఉప్పు మిరపకాయలు అయితే వేసాను. ఒక ఐదారు ఉప్పు మిరపకాయల దాకా అయితే వేసేస్తాను పోపులో. పోపు అయితే ఫ్రై అయిపోయింది, తాలింపులు అయితే వేసేసుకోవడమే పప్పు. ఇంక ఇవాళ పప్పు కానివ్వండి, రసము, సాంబార్ ఏది చేసినా మా పాపకి పండగనే చెప్పాలి. చాలా ఇష్టంగా తింటుందండి అసలు, అడిగి మరీ పెట్టించుకుంటుంది అనమాట. నార్మల్గా అయితే రోజు అడిగి పెట్టేదాన్ని ఆ రోజు పాపే అడిగి పెట్టించుకుంటుంది అనమాట. అంత ఇష్టంగా తింటుంది పప్పు చేసిన రోజు అయితే పాప. ఇంకా ఫైనల్గా క్యారెట్ హల్వా కూడా స్టార్ట్ చేశానండి చేయడము.
దీని షార్ట్ వీడియో వచ్చేసి మన ఛానల్లోనే పోస్ట్ చేశాను. క్లారిటీగా ప్రతిదీ మెన్షన్ చేస్తూ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా చూసేయండి. ఫైనల్ లుక్ అయితే ఇది క్యారెట్ హల్వా. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు ఎలా ఉందో చూసేద్దాము. పిల్లలైతే ఆల్రెడీ పెట్టించుకొని తిన్నారనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉందన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో ఈ వ్లాగ్ మీకు చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. క్యారెట్ హల్వా అయితే సూపర్ వచ్చిందండి, టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. పిల్లలైతే అక్కడికే పెట్టించుకొని తినేశారనమాట. సూపర్ ఉందనేసి అప్పుడే రివ్యూ కూడా ఇచ్చేసారండి మా పిల్లలైతే. టుడే వ్లాగ్ అయితే ఇదండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి.